ఫ్రెండ్స్, నేను ఈరోజు అరకు దగ్గర కాశీపట్నం అనే విలేజ్కి అయితే వచ్చాను. మనకి ఇక్కడ దగ్గరలో ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ చూడడానికి అయితే ఈరోజు వెళ్తున్నాను. రైట్ now నేను కాశీపట్నంలో గోస్తనీ నది దగ్గర అయితే ఉన్నాను. ఇదంతా కూడా మనకి గోస్తనీ నది అండి. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఈరోజు అయితే విపరీతమైన వర్షం అయితే పడుతుంది ఈ ఏరియాలో. ఆవశ్యంగా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి రూట్ అయితే ఇదేని. కాశీపట్నం విలేజ్ అయితే అక్కడైతే ఉంది. నేను విలేజ్ నుండి అయితే వస్తాను, ఇటువైపు అయితే వెళ్దాం. ఈ గోస్తనీ నది మనకి బొర్రా గుహల దగ్గర అయితే స్టార్ట్ అవుద్ది. అక్కడ నుండి వచ్చి ఇక్కడ తాటిపూడి డ్యామ్ అయితే ఉంది. అక్కడైతే ఈ వాటర్ అయితే స్టోర్ అవుతాయి. ఇదంతా కూడా గోస్తనీ వాటరు. నా బైక్ అయితే అక్కడైతే ఉంది. ఇంకైతే నేను జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. అంతా కూడా ఘాట్ సెక్షన్ అండి మనకి అరకు ఏజెన్సీ ఏరియాలో. వర్షం పడడం వల్ల క్లైమేట్ మొత్తం మారిపోయింది. ఎటు చూసినా మొత్తం చాలా అంటే చాలా బాగుంది. రోడ్లు కొంచెం మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఉండవు ఈ ఏరియాలోన. మనకి దూరంగా ఆ కొండలు కనబడుతున్నాయి కదా, ఆ కొండల మీద కొన్ని హౌసెస్ అయితే ఉన్నాయండి. ఒకసారి నేనైతే వెళ్ళి ఆ వీడియో అక్కడ షూట్ చేశాను వీడియోస్. అక్కడ కొన్ని హౌసెస్ అయితే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ ఏరియా. ఈ ఏరియా చూడండి ఎంత బాగుందో. మనకి ఇక్కడ ఒక ఇల్లు ఉందా, నెక్స్ట్ చూడండి అక్కడ ఒక ఇల్లు. ఈ agency ఏరియా అనేది ఇల్లులు అయితే ఊర్లో అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇల్లులు కూడా చాలా తక్కువని. ఇక్కడ ఒక ఇల్లు ఉంటే నెక్స్ట్ అక్కడ ఒక ఇల్లు ఉంది. ఇలా చాలా దూరంగా విసిరేసినట్లు అయితే ఉన్నాయి. మనం ఇప్పుడైతే ఒక ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం. ఆ ఇల్లు అయితే చూపిస్తాను. నాకు ఆ ఇల్లు చూడగానే చాలా బాగా నచ్చిందండి. చూడండి ఈ పెంకుటిల్లు చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇది వీళ్ళు ఉండడానికి అనుకుంటా ఇల్లు. ప్రజెంట్ లోపల అయితే ఎవరు లేరు. డోర్ అయితే తాళం అయితే వేస్తున్నారు. జస్ట్ ఒకసారి చూద్దాం. చూడండి ఇంటి లోపల అయితే మనకి ఈ విధంగా ఉంది. బయట నుండి అయితే ఒకసారి చూద్దాం. మట్టి ఇల్లు ఇదంతా. ఇక్కడ ఒక చిన్న హౌస్ అయితే ఉంది. ఇందులో వీళ్ళకి సంబంధించిన వస్తువులు, వంటగది అనుకుంటా ఇది. చూస్తున్నారుగా వంటగది ఇది. లోపల కుండలు అవన్నీ అయితే ఉన్నాయి. అక్కడ ఒక ఇల్లు ఉంది మళ్ళీ. జస్ట్ చూడడానికి వచ్చానండి. ఏ ఊరండి ఇది?
పెద్దూరు.
పెద్దూరు. గుడి ఎంత దూరం ఇక్కడ నుండి?
ఇక్కడ నుండి 5 ఉండొచ్చండి.
ఐదా? స్ట్రైట్ ఇదే కదండి.
కార్ రోడ్ అంటే వెళ్ళిపోండి.
రోడ్డు ఎంత వరకు వస్తుందో అంతవరకు అక్కడే.
ఓకే, మీరు తప్పకుండా విజిట్ చేయండి ఇలాంటి ప్లేసెస్. మనకి కాశీపట్నం నుండి ఈ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళే రూట్లో అయితే ఇదంతా ఉంది ఈ లొకేషన్ అంతా. ఇంక నేనైతే గుడికి అయితే వెళ్ళాలి. టైం కూడా మనకి చాలా తక్కువ అయితే ఉంది. చీకటి పడేలాగా మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. నేను వైజాగ్ రిటర్న్ అవ్వాలి. ఇక్కడ నుండి వైజాగ్ చాలా అంటే చాలా దూరం. చూడండి 4:24 అవుతుంది. 5 అయితే ఈ ఏరియాలో చీకటి అయితే అయిపోద్ది. మనం వీలైనంత తొందరగా గుడిని వెళ్ళి explore చేసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోదాం. చూడండి ఇక్కడ నుండి మనకి ఘాట్ రోడ్డు ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను. ఎగువ కొండపర్తి 4 కిలోమీటర్లు. మనకి ఇక్కడ నుండే మనకి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. వ్యూ చూడండి ఎలా ఉంది అసలు. అంతా కూడా ఘాట్ సెక్షన్, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఈ ఘాట్ ఎలా ఉందో. గవర్నమెంట్ హౌస్లో ఉంది స్కూల్ ఇది. బీకే పత్తి ఊరి పేరు. అమ్మో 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 అమ్మో, ఏందిరో బాబు ఈ ఘాటు. మళ్ళీ ఎక్కడో ఘాటు చూడండి. అమ్మో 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 అమ్మో, అయిపోయాను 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 అయిపోయాను. అమ్మయ్యా బతికాను రా బాబు. అంటే ప్రదేశానికి వచ్చేటప్పుడు మీకు ఘాట్ రోడ్లో ఎక్స్పీరియన్స్ ఉంటేనే రండి, లేకపోతే అస్సలు రావద్దు. చూస్తున్నారుగా ఎలాంటి ఘాట్ రోడ్ జర్నీ అసలు. Visakhapatnam to Araku ghat road journey బాగానే ఉంటుంది, కానీ ఇది దానికి అంతకు మించి అయితే ఉంటుంది. కనుచూపు మేర. హాయ్. అబ్బా ఎలాంటి ప్రదేశం చూడండి అసలు. ఇక్కడ వాటర్ ఫాల్ ఉందని విన్నాను, మరి నాకైతే ఇంకా కనిపించలేదు వాటర్ ఫాల్ ఇక్కడ ఎక్కడ. ఇప్పుడు ఆ ప్లేస్కి అయితే వచ్చాను. ఇదంతా కూడా కొంచెం ఓపెన్ ప్లేస్గా అయితే ఉంది. ఫ్రంట్కి వెళ్తాం. ఈ ఏరియాలో ఎతికితే మనిషి అయితే కనిపించట్లేదండి. ఇలాంటి ఏరియాలో కానీ మన బండి ఆగిపోయిందా మనకి ఇంకా నరకం కనిపిస్తుంది, అలా ఉంది. ఎక్కడ ఒక ఇల్లు కానీ ఏం కానీ లేవు. అలాంటి ఏరియా మనకి. అలాంటి ఏరియాకి అయితే రావడం జరిగింది. అంతా కూడా ఒక ఎత్తైన ప్రదేశం ఇది. వావ్. వచ్చినందుకైతే నాకు చాలా చాలా హ్యాపీగా అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం ముందుకు వెళ్దాం.
ఇదంతా కూడా అక్కడ తాటిపూడి ఈ మొత్తం డ్యామ్ అయితే వాటర్ అయితే ఉన్నాయి, తాటిపూడి వాటర్. మనకి మనము ఇప్పుడు ఎలాంటి ప్రదేశంలో ఉన్నామంటే మనకి ఇక్కడ నుండి తాటిపూడి డ్యామ్ అంటే ఆ రిజర్వాయర్కి సంబంధించిన వాటర్ అయితే మనకి ఇక్కడ నుండి అయితే క్లియర్గా కనిపిస్తుంది చూడండి. చుట్టూ కొండలు ఉన్నాయి, ఆ కొండలో ఉన్న మధ్యలో మనకి ఆ వాటర్ చూడండి ఎలా ఉందో. కొంచెం జూమ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి మనకి ఈ కాశీపట్నం రూరల్ ఏరియా మొత్తం కూడా. ఎటు చూసిన కొండలు, చాలా వ్యూ అయితే చాలా బాగుంది. ఫైనల్లీ మనం ఎగువ కొండపర్తి అనే విలేజ్కి అయితే వచ్చాము. మనకి ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే వస్తుంది. మన విలేజ్ ఎగువ కొండపర్తి విలేజ్ అది. వీళ్ళకి టవర్ కూడా ఉంది చూడండి. వైకుంఠగిరి అనంత వెంకటేశ్వర స్వామి దేవస్థానం 600 మీటర్లు అంటే 6 కిలోమీటర్ల పైనే. పైకి ఎక్కితే మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది. మనం టెంపుల్కి అయితే వెళ్దాం. బైక్ అయితే అక్కడ పార్క్ చేశాను. చెప్తున్నానండి, వీళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే ఇలాంటి nature లో బతుకుతున్నారు. వీళ్ళకి ఎటువంటి రోగాలు రావండి, నేను క్లియర్గా చెప్తున్నాను. సిటీలో ఉంటాం మనం, ఎక్కడ లేని రోగాలు, పొల్యూషను, నెక్స్ట్ అంతా కల్తీ. కానీ ఇక్కడ మాత్రం ఎటువంటి కల్తీ అయితే ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే వీళ్ళు ప్రతిదీ అడవిలో దొరుకుతాయి వీళ్ళకి. స్వచ్ఛమైన గాలి ఉంటుంది, స్వచ్ఛమైన నీరు ఉంటుంది, మంచి ఫుడ్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఏం కావాలి చెప్పండి, ఎంతో హ్యాపీగా ఉంటారు వీళ్ళు. కుదిరితే అక్కడికైతే వెళ్దాం ఒకసారి. ఫస్ట్ గుడికైతే వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఈ ఏరియాని ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇలాంటి ఏరియాలో కూడా రోడ్లు అయితే చాలా బాగున్నాయి, ఒప్పుకోవాల్సిందని. ఇలాంటి మారుమూల ప్రాంతాలకు కూడా చాలా బాగా డెవలప్మెంట్ చేశారు రోడ్లు అయితే. ఫ్రెండ్స్, మనం ఈరోజు కాశీపట్నం నుండి 17 కిలోమీటర్ల దూరంలో ఎగువ కొండపర్తి అనే విలేజ్ దగ్గర కొత్తగా కట్టిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉందండి. మీకు కనిపిస్తుంది కదా, అదేనండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. మనకి ఆ విలేజ్ వచ్చి ఎగువ కొండపర్తి విలేజ్. మనకి ఇదంతా కూడా దట్టమైన ఒక అడవి ప్రాంతంలో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా టెంపుల్. టెంపుల్ అయితే మన స్ట్రైట్గా రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు గుండా ఒక 1 km పైకి ఎక్కితే మనకి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. నేను టెంపుల్ అయితే విజిట్ అయితే చేశాను, చాలా అయితే చాలా బాగుంది. ఈ ప్రాంతం వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు, నెక్స్ట్ లెవెల్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక మనం ఈ ప్రాంతానికి రావాలంటే పెద్ద సాహసమే చేయాలి. చాలా ఘాట్ రోడ్లు అయితే ఉంటాయి, ఘాట్ రోడ్ల జర్నీ అయితే చేయాల్సి అయితే వస్తుంది. చూడండి ఈ కొండ ప్రాంతం వ్యూ చాలా అంటే చాలా బాగుంది. చూడండి వినాయక స్వామి విగ్రహం అయితే ఉంది మనకి. చాలా దూరం అయితే వచ్చాను దర్శించుకోవడానికి, చాలా అయితే బాగుంది. మొత్తానికైతే వెంకటేశ్వర స్వామి గుడిలో మొట్టమొదటి టెంపుల్ మన ఇది వినాయకుడు గుడి చూశారు కదా. లోపల అయితే మనకి ఇలా అయితే ఉందండి.
ఇంకా పైకి అయితే వెళ్దాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. టెంపుల్ బయట అయితే ఉన్నాను. ఇన్సైడ్ అయితే వీడియో అయితే తీయకూడదు, బయట నుండి అయితే తీస్తున్నాను. చూడండి, ఇదేనండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. వావ్, మనకి ఒక ఎత్తైన ప్రదేశంలో అయితే ఉంటుంది ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్. మొత్తం వ్యూ చూడండి ఎలా ఉందో. రీసెంట్గా కట్టారు. ఇటంతా కూడా మొత్తం కొండ ప్రాంతం. దర్శనం అయితే చేసుకున్నాను. లోపల విగ్రహం అయితే చాలా బాగుందండి. చూడగానే భారీ ఆకారంలో అయితే నాకు కనిపించింది విగ్రహం. దర్శనం అయితే అయిపోయింది. ప్రసాదం కొనుక్కొని ఇంకా కిందకైతే వెళ్ళిపోతాను. ఇటు ఒకసారి అయితే వెళ్దాం. వావ్, మనకి ఇక్కడ నుండి తాటిపూడి వ్యూ అయితే కనిపిస్తుందండి. అదంతా కూడా తాటిపూడి వ్యూ అండి. డ్యామ్. ఇక్కడ ఉన్నది చాలా చిన్న ఊరేని. ఈ ఊర్లో అయితే ఎటువంటి పాఠశాలలు కానీ ఏదైనా గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ ఏమైతే లేవు ఇక్కడ. అంతా ఒక చిన్న కుగ్రామం ఇది. ఇంకెందుకు మనం అయితే వెళ్ళిపోదాం.